ఇంట్లో కామధేనువు విగ్రహాన్ని ఈ దిశలో పెడితే laxmi, సరస్వతి, durga ముగ్గురు దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. కామధేనువు ఆవును సురభి అని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం దేవతలు, రాక్షసులు క్షీరసాగర మథనం చేస్తున్న సమయంలో కామధేనువు ఉద్భవించింది. దీనిని వశిష్ఠునికి బహుమతిగా ఇచ్చారు. కామధేనువు ఆవు నాలుగు కాళ్లను నాలుగు వేదాలకు ప్రతీకగా భావిస్తారు. కళ్లలో సూర్యుడు, చంద్రుడు, భుజాలలో అగ్ని, వాయువు, అశ్విని దేవతలు, కొమ్ముల కొన భాగంలో బ్రహ్మ, మధ్యలో విష్ణువు, మూలంలో శివుడు కొలువై ఉంటారని చెబుతారు. ధార్మిక విశ్వాసం ప్రకారం కామధేనువు దూడ విగ్రహాన్ని ఇంట్లో ఉంచి పూజించడం ద్వారా లక్ష్మి, ధనం, సరస్వతి, విద్య, durga, శక్తి ముగ్గురు ప్రధాన దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. కామధేనువు ఆవు దూడ విగ్రహాన్ని వాస్తు ప్రకారం సరైన దిశలో ఉంచినట్లయితే ఇది ఇంటికి సానుకూల శక్తి పెరుగుతుందని వాస్తు నిపుణులు చెబుతారు. వాస్తు ప్రకారం కామధేనువు ఆవు విగ్రహం లేదా చిత్రాన్ని ఇంటి ఈశాన్య దిశలో ఉంచాలి. ఈ ప్రదేశం దేవతలు కొలువై ఉండేది. అందుకే రాగి, ఇత్తడి లేదా వెండి వంటి లోహాలతో చేసిన కామధేనువు ఆవు విగ్రహాన్ని పూజా మందిరంలో కూడా ఉంచవచ్చు. వాస్తు శాస్త్రం ప్రకారం కామధేనువు ఆవు విగ్రహం మీ జీవితంలోని అన్ని కష్టాలను తొలగించి మీకు విజయాన్ని అందిస్తుందని చెబుతారు వాస్తు శాస్త్ర నిపుణులు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.